అందరికీ నమస్కారం. ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం సూళ్లూరుపేట, సత్యవేడు, వెంకటగిరి, గూడూరు ఈ 4 నియోజకవర్గాలకి దశ దిశ నిర్దేశించే ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారి గురించి సాక్షి పేపర్లో అవాస్తవాల్ని ప్రచురించడమే ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య కారణం. శ్రీ కొండేపాటి గంగాప్రసాద్ గారు ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో తెలుగుదేశం కూటమి నాయకులకు, కార్యకర్తలకు ఎప్పుడూ అండగా ఉండే మనిషి. ఆయన ఎన్నో బిజినెస్లు చేసి ఇక్కడ దాకా వచ్చారు. ఆయనకి ఇసుక అమ్ముకొని 700 రూపాయల కోసం ఆశపడాల్సిన అవసరం ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఈ మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి కూడా హాస్పిటల్ కావచ్చు, అలాగే రోడ్లు కావచ్చు, చాలా ఆయన సొంత నిధులు పెట్టి ఎన్నో డెవలప్మెంట్లు చేసిన పరిస్థితి ఉంది. ఆయన సొంత నిధులు పెట్టి నేను ఎమ్మెల్యే అయిన తర్వాతే ఆయన ఎన్నో స్కూల్స్కి ఆర్ఓ వాటర్ అందించడం జరిగింది, వాటర్ ట్యాంకులు పంపించడం జరిగింది, కరెంటు సమస్య వస్తే ఆయన నిధులను పెట్టి హాస్పిటల్లో కూడా చేయించడం జరిగింది. ఇలాంటి ఎన్నో ప్రజాసేవలో కూడా పాల్గొనే ఆయన టీడీపీ కార్యకర్తలకు, నాయకులకు నేనున్నాను అండగా అని అందరికీ భరోసా ఇచ్చే మనిషి ఇసుక అమ్ముకుంటున్నాడని తప్పుడు ప్రచారం చేయడం మేమందరం నాయకులందరం ముక్తకంఠంతో ఖండిస్తున్నాము. ఈ సాక్షి ఎలాంటి పత్రిక అయినా సరే నిజాల్ని నిర్భయంగా బయటికి పెట్టండి, నిజాల్ని జనాల్లోకి తీసుకెళ్ళండి. మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎలాంటి డెవలప్మెంట్స్ జరిగినవి ఏవి ఈ సాక్షి పేపర్లో రాలేదు. ఎప్పుడు నాయకుల మీద బురద జల్లడమే జరుగుతుంది మొదటి నుంచి కూడా. అలాంటివి కాకుండా జనాలకి ఉపయోగపడే డెవలప్మెంట్ గురించి మీరు ఇప్పటివరకు నేను చూడగా సాక్షి పేపర్లో ఎక్కడా రాలేదు. కాబట్టి పత్రికా విలేకరులు నిజాల్ని బయటికి తీసుకురండి, నిజాల్ని బయటికి చెప్పండి, ఏం జరుగుతుందో వాస్తవాల్నే జనాల్లోకి తీసుకెళ్ళండి. అవాస్తవాలు రాసి జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం దయచేసి చేయొద్దని సాక్షి టీవీ వాళ్ళని కోరుకుంటున్నాను. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా అందరి ఎమ్మెల్యేస్కి ఒకటే చెప్పారు, ఎలాంటి దౌర్జన్యాలు చేయకుండా, ఎలాంటి దౌర్జన్యాలకు పాల్పడకుండా, అలాగే ఎలాంటి ఇవి దౌర్జన్యాలు చేయకుండా ఉండమని మాకు ఎప్పుడు మీటింగ్స్లో కానీ అలాగే అసెంబ్లీలో కానీ మాకు చెప్తూ వచ్చారు. ఎలాంటి అవినీతికి పాల్పడొద్దని మాకు హెచ్చరిస్తూనే వచ్చారు. మా నాయకులందరం దాన్ని నమ్మి అలాగే డెవలప్మెంట్ మీద తప్ప ఎలాంటి అవినీతి చేసింది లేదు. ఇలాంటి అవాస్తవాలు రాసి జనాల్లోకి తీసుకెళ్లొద్దని సాక్షి టీవీ వాడిని హెచ్చరిస్తున్నాను. అలాగే మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎంతో మందికి సీఎం రిలీఫ్ ఫండ్ మన కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర 12 లక్షల వరకు వచ్చింది. దాన్ని ఎవ్వరూ ఇప్పటి వరకు ప్రచురించలేదు. కాబట్టి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తుంది, పత్రికా విలేకరులు ముఖ్యంగా సాక్షి వాళ్ళు వాస్తవాలు రాయండి. గత ప్రభుత్వంలో ఎన్నో జరిగాయి, అవన్నీ ఎక్కడ ప్రచురించే ధైర్యం కూడా ఎవరు చేయలేదు. ఎందుకంటే గత ప్రభుత్వం వాళ్ళు దౌర్జన్యాలు చేస్తారు కాబట్టి. ఈ ప్రభుత్వంలో అలా రాస్తున్నారు అంటే ఎవరు ఏమీ చేయలేరన్న ధైర్యం. కానీ మా విషయానికి వచ్చి మా నాయకుడిని ఎవరన్నా ఏమన్నా అంటే మాత్రం ఖచ్చితంగా మేమందరం ఖండిస్తాం. దానికి ఖచ్చితంగా మీరు పర్యవసనాలన్నీ చూడాల్సి వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.